Hello friends, నమస్తే. Welcome back to Tarot with Sri Vishista. So మీరు అందరూ కూడా ఆనందంగా ఆరోగ్యంగా ఉన్నారని ఆశిస్తున్నాను. సో ఈరోజు వచ్చేసి నేను ఒక జనరల్ రీడింగ్ చేయబోతున్నానండి. సో జనరల్ లవ్ రీడింగ్ ఇది. సో కలెక్టివ్ లవ్ రీడింగ్ అనమాట. సో ఎవరైనా సరే ఈ వీడియో చూడొచ్చు, పర్టికులర్గా లవర్సే చూడాలని మాత్రం ఏమీ లేదండి, ఓకేనా? So no contact or separation, long distance, wife and husband, kids, lovers, total family members ఎవరైనా సరే ఈ వీడియో అనేది చూడొచ్చు, ఓకేనా? సో ఎవరికైతే రిజనేట్ అవుతుందో ఈ వీడియో, ఇది మీ రీడింగ్ లాగా తీసుకోండి. సో రిజనేట్ కాకపోతే మాత్రం ఒక ఎంటర్టైన్మెంట్ లాగా మాత్రమే తీసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? సో ఎవరికైనా సరే పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే మాత్రం డిస్ప్లేలో అండ్ డిస్క్రిప్షన్లో నా మొబైల్ నెంబర్ మెన్షన్ చేస్తుంది, మీరు దానికి ఫోన్ కానీ వాట్సాప్ కానీ చేయొచ్చు, ఓకేనా? సో రీయూనియన్ మేనిఫెస్టేషన్ రెమెడీస్ కావాలన్నా కూడా మీరు నన్ను అప్రోచ్ అవ్వండి, మీకు రీయూనియన్ రెమెడీస్ ఇస్తాను, హండ్రెడ్ పర్సెంట్ వర్కబుల్ అవుతాయి అవి. సో మంచిగా ఒక మైండ్ పెట్టి పాజిటివిటీతోని మన ఇంట్యూషన్ అనేది చెప్పాలి, ఖచ్చితంగా రీయూనియన్ అనేది అవుతుంది, ఓకేనా? నెగిటివిటీతో చేయకండి రీయూనియన్ రెమెడీ ఏదైనా కూడా, పాజిటివిటీతో చేయండి. Definitely it will work, it will it will work out. So అందరూ కూడా నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సో సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్, ఓకేనా? ఓకే, సో మరి ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే, మీ పార్ట్నరు అసలు ఈ రిలేషన్షిప్లో మరి అసలు ఏమైనా ఎఫర్ట్ పెట్టాలని అనుకుంటున్నారా? మా వ్యూవర్స్ గురించి ఏమైనా ఆలోచిస్తున్నారా లేదా? అసలు మీ పార్ట్నర్స్ ఈ రిలేషన్షిప్లో ఏమైనా ముందుకు తీసుకెళ్ళాలి, ఒక అబండెన్స్ తీసుకురావాలి, ఏదైనా ఎఫర్ట్ పెట్టాలి ఈ రిలేషన్షిప్కు సంబంధించి అసలు అనుకుంటున్నారా లేదా మనం చూద్దాం ఇప్పుడు. Okay, yes, four of pentacles, three of swords, eight of cups, sorry అండి, the moon card, ten of pentacles, the fool, four of wands, the magician, six of cups, the emperor. Okay, so ఈ కార్డ్స్ అన్నీ కూడా మనం క్లారిఫై చేద్దాం ఇప్పుడు, ఓకేనా ఫ్రెండ్స్? సో ఓకే, సో ఇక్కడ ఏంటంటే మీ పార్ట్నర్ నిజంగా చెప్పాలంటే ఇక్కడ వీళ్ళు మీ మీరు ఈ వీడియో చూస్తున్న సమయంలో ఖచ్చితంగా మీ పార్ట్నర్ని వచ్చేసి మీరు ఇమాజిన్ చేసుకోండి. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో మీ పార్ట్నర్ని ఇమాజిన్ చేసుకోండి, ఖచ్చితంగా ఎనర్జీస్ అనేవి అందుతూ ఉంటాయి. ఓకేనా? సో ఇమాజిన్ your పార్ట్నర్, ఓకేనా? సో ఇక్కడ మీ పార్ట్నర్ చాలా రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు, చాలా గిల్టీ ఫీల్ అవుతున్నారు. నేనేదో మోసం చేశాను, నేను నిజంగా తప్పు చేశాను అన్న ఫీలింగ్లో వీళ్ళు ఉన్నారు. మీ పార్ట్నర్ మీ పార్ట్నర్ వచ్చేసి చాలా పొసెసివ్ పర్సన్, మనీ మేకింగ్లో అయితే ఫోకస్గా ఉన్నారు. ఇక్కడ కొంతమంది పార్ట్నర్స్ వచ్చేసి మనీ మేకింగ్లో ఫోకస్గా ఉన్నారు, కానీ చాలా గిల్టీ ఫీల్ అవుతున్నారు. సో ఎందుకు ఈ గిల్టీ కారణం ఏంటి, ఈ గిల్టీ యాంగిల్కి కారణం ఏంటి? ఇక్కడ ఏంటంటే వీళ్ళు చేసిన తప్పుకి వీళ్ళే కర్మ అనుభవిస్తున్నారు. కర్మ అనుభవించక తప్పదు కదా. మీ విషయంలో వీళ్ళు ఇప్పుడు తన కర్మ తనే ఫేస్ చేస్తున్నారు. స్టా చాలా ఒత్తిడి, చాలా ప్రెషర్, చాలా స్ట్రెస్ ఫీల్ అవుతున్నారు. ఒకటి కాకపోతే ఒకటి, ఒకటి కాకపోతే ఇంకో సమస్య వస్తుంది, ఇంకొకటి కాకపోతే ఇంకో ప్రాబ్లం వస్తుంది. ఇట్లా కంటిన్యూస్గా సమస్యలు వస్తూనే ఉన్నాయి. సమస్యలు సమస్యలు వేటాడుతున్నాయి, సమస్యలు వెంటాడుతున్నాయి ఇప్పుడు మీ పార్ట్నర్ని నాన్ స్టాప్గా నాన్ స్టాప్గా చాలా చాలా సమస్యల్లో కూరుకుపోయి ఉన్నారు. చాలా చాలా సమస్యలతో బాధపడుతున్నారు మీ పర్సన్ అని ఇక్కడ తెలుస్తుంది, ఇక్కడ ఇక్కడ కనబడుతుంది అదే. సో ఫైనాన్షియల్గా వీళ్ళు ఎంత సంపాదించినా కూడా డబ్బు కూడా ఉండట్లేదు. కర్మ ఫేస్ చేస్తున్నారు బాగా అని అర్థమైంది మీకు చేసిన అన్యాయానికి. ఎస్, డెఫినెట్గా వీళ్ళు ఏంటంటే ఇక్కడ మీ పార్ట్నరు, ఇక్కడ కొంతమంది పార్ట్నర్స్లో థర్డ్ పార్టీ సిచ్యువేషన్ కూడా కనిపిస్తుంది. థర్డ్ పార్టీ నుంచి హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్ ఎదురైంది. సో ఇంకొకటి వీళ్ళకు ఏదో ఎదురు దెబ్బలు చాలా తగులుతున్నాయి థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఇక్కడ. సో థర్డ్ పార్టీతో ఉండలేకపోతున్నారు. సో థర్డ్ పార్టీ అంటే ఇష్టపడి వెళ్ళారు, కానీ థర్డ్ పార్టీ ఒక ప్రాక్టికల్ అండ్ చీటింగ్ పర్సన్ అని వీళ్ళకి అర్థమైంది. ఒక కేరింగ్ పర్సన్, ఒక లవబుల్ పర్సన్ కాదని ఇక్కడ అర్థమైంది. అంటే ఇప్పుడు మీ పార్ట్నర్కు మీ దగ్గరికి రావాలని ఉన్న ధైర్యం లేదు. ఇప్పుడు ఈ రిలేషన్షిప్లో ఎఫర్ట్ పెట్టాలన్నా ధైర్యం లేదు. ఎందుకంటే మిమ్మల్ని కాదనుకుని థర్డ్ పార్టీ వైపు వెళ్ళారు కదా. థర్డ్ పార్టీ ఏమో మోసం చేస్తున్నాడు, ఇబ్బంది పెడుతున్నాడు. ఒక కేరింగ్, ఒక ఎమోషన్, ఒక లవ్ అనేది లేదు ఇక్కడ. ఒక షేరింగ్ లేదు, ఒక లవ్ లేదు, ఒక కేర్ లేదు, ఏమీ లేదు. సో ఇప్పుడు ఇప్పుడు మీ దగ్గరికి రావాలనుకుంటున్నాం కానీ ధైర్యం లేదు మీ పర్సన్కి. పాస్ట్లో మీకు చేసిన అన్యాయానికి మిమ్మల్ని ఫేస్ చేసే ధైర్యం మీ పర్సన్కి లేదు. ఇప్పుడు కర్మ అనుభవిస్తున్నారు, మన కర్మ అనుభవించాలి కదా మీకు చేసిన అన్యాయానికి. ధైర్యం సరిపోవట్లేదు, అంత ధైర్యం లేదు. కర్మ చాలా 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 ఫేస్ చేస్తున్నట్లు కనిపిస్తుంది మీ పార్ట్నర్. సో మీ పార్ట్నర్లో ఇప్పుడు చాలా చేంజెస్ వస్తున్నాయి. చేంజెస్ అంటే మీ వైపు రావాలి. థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో నేను ఉండలేను, మీ వైపుకు రావాలి. ఇక్కడ కొంతమంది పార్ట్నర్స్కి మాత్రమే వర్తిస్తుంది, ఇది అందరి కాదు. సో ఇది మిథున, తుల, కుంభరాశి వాళ్ళు ఎక్కువ కనిపిస్తున్నారు.
నెంబర్ త్రీ వచ్చేసి ఇది చూసే వ్యూవర్స్ అయినా సరే వాళ్ళ పార్ట్నర్స్ డేట్ ఆఫ్ బర్త్ అయినా అయి ఉండొచ్చు, లేకుంటే మీ పార్ట్నర్ అండ్ మీరు కలిసిన డేట్ అయినా అయి ఉండొచ్చు. ఏదో ఏదో ఒక సిచ్యువేషన్ సంబంధించి ఉంది నెంబర్ త్రీ వచ్చేసి. ఓకేనా? చూడండి, వీళ్ళు మీ పార్ట్నరు అంటే ఇక్కడ వీళ్ళు ఏంటంటే చాలా ఒక ఆర్డినరీ లైఫ్ని గడుపుతున్నారు. మీ ఇద్దరి రిలేషన్లో చాలా మార్పులు వచ్చాయి పాస్ట్కి ఇప్పటికి. అంటే తన ఎనర్జీస్లో చాలా మార్పులు వచ్చాయి మీ పార్ట్నర్ ఎనర్జీస్లో. ఇక్కడ లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్లో ఉన్నారు ఇద్దరు కూడా, మీ పార్ట్నర్ అయినా సరే చూసే వ్యూవర్స్ అయినా. ఇక లాంగ్ డిస్టెన్స్ ఉన్న వాళ్ళకి ఎక్కువ ప్రామినెంట్గా ఉంది. సో ఇంకోటి వచ్చేసి ఇక్కడ కొంతమంది వ్యూవర్స్ ఏంటంటే ఇంకా వాళ్ళ పార్ట్నర్ విషయంలో ఇక ఇక్కడ ఏం జరుగుతుందంటే వాళ్ళ పార్ట్నర్ పట్టించుకోలేదు జనరల్గా చెప్పాలంటే. సో మీరు ఎంతో ఇంపార్టెన్స్ ఇచ్చారు, ఓవర్వెల్మింగ్ అంటారు కదా, ఇచ్చేదానికంటే ఎక్కువనే ఇచ్చారు, చేసేదానికంటే ఎక్కువగానే చేశారు. రిలేషన్షిప్కు ఎంత ఇవ్వాలో అంత ఇచ్చారు. ఎమోషనల్గా చాలా కనెక్ట్ అయిపోయారు, డిటాచ్ అయిపోయారు, చాలా సపోర్టివ్గా మీరు ఉన్నారు. కానీ మిమ్మల్ని పట్టించుకోసేసరికి పట్టించుకోలేకపోయేసరికి మీరు మూవ్ ఆన్ అయ్యి వెళ్ళిపోయారు. కానీ మీ పార్ట్నర్ ఏంటి, మీ పార్ట్నర్లో చాలా చాలా చేంజెస్ వచ్చాయి, మారారు వాళ్ళు, చాలా మా మార్పు వచ్చాయి పాస్ట్కి ఇప్పటికి. తన ఆలోచనలు కానీ, తన ఎనర్జీస్లో కానీ, తను చేసే పనుల్లో కానీ చాలా మార్పులు వచ్చాయి. ఇక్కడ మెయిన్గా లాంగ్ డిస్టెన్స్ వాళ్ళు ఎక్కువ కనిపిస్తున్నారు. అంటే మేబీ పాస్ట్లో మీరు కాకుండా ఇంకో పర్సన్ ఎవరైనా ఉండే ఉంటే వాళ్ళకి అది ఫ్యామిలీ కావచ్చు, తన కెరియర్ కావచ్చు, ఫైనాన్షియల్ స్టెబిలిటీ కావచ్చు, మీ ఇద్దరి మధ్య స్టెబిలిటీ కావచ్చు, అది ఏదైనా సరే whatever it may be, me partners balance చేసుకోలేకపోయారు. అంటే ఫస్ట్ ప్రియారిటీ మీకు ఇవ్వలేదు అంతే. ఫస్ట్ ప్రియారిటీ మీకు ఇవ్వలేదు. ఇక్కడ థర్డ్ పార్టీకి ఫస్ట్ ప్రియారిటీ ఇచ్చారు, ఫస్ట్ ప్రియారిటీ వచ్చేసి మీకు ఇవ్వలేదు. సో దానికి సంబంధించి వీళ్ళు ఇప్పుడు మనసులో బాధపడుతున్నారు. ఇదే మనసులో చాలా చాలా గిల్టీ ఫీల్ అవుతున్నారు, చాలా బాధపడుతున్నారు, ఏం చేయాలో అర్థం కావట్లేదు మనసులో వీళ్ళకు. ఇప్పుడు ఏంటంటే వెయిటింగ్ ఎనర్జీ, ఒక మానసిక సంక్షోభంలో ఉన్నారు. మీతో ఇంటరాక్ట్ కావట్లేదు, మీతో కమ్యూనికేషన్ చేయట్లేదు, ఏం చేయాలి అసలు ఏం చేయకూడదు అనే ఆలోచనలో మునిగిపోయారు. కొంతమంది పార్ట్నర్స్ ఇక్కడ తను ఎఫిషియెంట్ పర్సనే, ఫైనాన్షియల్గా మీకు కమిట్మెంట్ ఇస్తే తను సఫిషియెంట్గా చూసుకోగలరా లేదా అని అట్లాంటి సందర్భాల్లో, అట్లాంటి సిచ్యువేషన్లో మిమ్మల్ని లీడ్ లీడ్ చేయగలరా లేదా అని, అంటే బర్డెన్స్ అంటే ఏదైనా కష్టం వస్తే ఓవర్కమ్ చేయగలరా, ఫేస్ చేయగలరా లేదా అని ఒక స్టెప్ తీసుకోలేదన్నమాట. దీనివల్ల తను బ్యాక్ స్టెప్ తీసుకు తీసుకున్నారన్నమాట పాస్ట్లో అది. సో ఇప్పుడు ఏంటంటే ఇక్కడ నెంబర్ టెన్ వచ్చేసి ఇది కూడా ten of pentacles. So earth sign ఇది. ఇక్కడ ఏంటంటే ఇది కాక అది కాక ఇప్పుడు ఎలా ఉందంటే మీ పాస్ట్ లైఫ్ రిలేషన్, మీది పాస్ట్ లైఫ్ రిలేషన్ కానీ సోల్మేట్ రిలేషన్ అని అర్థమవుతుంది ఇక్కడ డెఫినెట్గా. సో మీ పార్ట్నర్ మీకంటే కూడా కొంచెం రిచ్ పర్సన్ అయ్యి ఉండొచ్చు, అందువల్ల మిమ్మల్ని పట్టించుకోలేదని కూడా ఇక్కడ కనబడుతుంది. సో మీ ఇద్దరిది వచ్చేసి డెఫినెట్గా పాస్ట్ లైఫ్ రిలేషన్ కానీ సోల్మేట్ రిలేషన్ అని అయితే అర్థం అర్థమవుతుంది. కానీ మీరు చాలా అగ్రెసివ్గా ఉన్నారండి, చాలా అంటే చాలా అగ్రెసివ్గా ఉన్నారు. అంటే ఎందుకు అగ్రెసివ్గా ఉన్నారంటే మీ పార్ట్నర్ ఇక్కడ ఎప్పుడు మనీకి ఇంపార్టెన్స్ ఇచ్చారు కానీ రిలేషన్షిప్కి ఇంపార్టెన్స్ ఇవ్వలేదు. డబ్బు డబ్బు మాయలో పడిపోయి, డబ్బు సంపాదనలో పడిపోయి మీ గురించి పట్టించుకోవడం మానేశారు. ప్రతి సెకండ్ డబ్బే కావాలి వీళ్ళకు, ప్రతి సెకండ్ మనీ మైండెడ్ పర్సన్ వీళ్ళు, practical persons, money minded person, మిమ్మల్ని పట్టించుకోలేదు. అందుకనే మీరు ఇప్పుడు చాలా అగ్రెసివ్గా ఉన్నారు, చాలా అంటే చాలా అగ్రెసివ్గా ఉన్నారు. కదిలిస్తే ఇంకా మీరు ఆగలేరు అన్నట్టుగా ఉన్నారు తన ఉద్దేశంలో, అందరి అందరి విషయాల్లో కాదు కానీ మీ పార్ట్నర్ విషయంలో. అది చూడండి, ఇప్పుడు మీ పర్సను వీళ్ళకి ఇప్పుడు మీ ఎనర్జీస్ అందట్లేదు, మీ పర్సన్స్కి, మీ పార్ట్నర్స్కి మీ ఎనర్జీస్ అందలేదు. మా మీ లవ్డ్ వన్ ఎవరైతే ఉన్నారో, మీ పార్ట్నర్స్, మీరు ఇష్టపడే వ్యక్తి ఎవరైతే ఉన్నారో మీ ఎనర్జీ వాళ్ళకి అందట్లేదు. సో మీరు ఇప్పుడు చాలా మెచ్యూర్డ్గా, అనుభవం గడించిన ఒక ఎక్స్పీరియన్స్డ్, చాలా ఎక్స్పీరియన్స్డ్ పర్సన్ వ్యక్తిలాగా బాగా ఒక నాలెడ్జ్ గెయిన్ చేసుకొని ఒక స్పిరిచువల్ పర్సన్ లాగా ఉన్నారు. సో తను ఇప్పుడు సైలెంట్ మోడ్లో ఉన్నారు. సో అంటే సారీ, సో ఇప్పుడు మీరు సైలెంట్ మోడ్లో ఉన్నారు, మీ గురించి ఏమీ తెలియట్లేదు తనకి. ఒకవేళ తెలిసినా పూర్తి స్థాయిలో తెలియట్లేదు, చాలా కన్ఫ్యూజన్ స్టేట్లో ఉన్నారు, చాలా చాలా కన్ఫ్యూజన్ అవుతున్నారు. మీరు అసలు మీరు ఏమైపోయారు, మీరు ఏం చేస్తున్నారు, అసలు మీరు ఎక్కడున్నారు, ఏమీ అర్థం కావట్లేదు వీళ్ళకి, ఏమీ తెలియట్లేదు. సో వీళ్ళేమో ఇప్పుడు మీ దగ్గరికి రావాలి, నేను మిమ్మల్ని అప్రోచ్ కావాలి, ఎంత రిస్క్ అయినా సరే నేను తీసుకొని రెడీగా ఉన్నాను, మీతో విష్ ఫుల్ఫిల్మెంట్ చేయాలి, న్యూ బిగినింగ్ చేయాలని అంటున్నారు. కానీ మీ ఎనర్జీస్ వీళ్ళకి అందట్లేదు ఇప్పుడు. వెరీ గుడ్, అలాగే ఉండండి. సో మీరు చేంజ్ చేసినప్పుడు వాళ్ళు చేంజ్ చేయలేదు కదా, సో అందుకని మీరు పట్టించుకోపోయేసరికి ఇప్పుడు మీ పార్ట్నర్స్ మిమ్మల్ని చేంజ్ చేయాలని ఆలోచిస్తున్నారు. మీ ఎనర్జీస్ వాళ్ళకి అందట్లేదు, కన్ఫ్యూజన్లో ఉంటున్నారు అనమాట. అలాగే ఉండాలి, అలా ఉంటేనే వాళ్ళు రియలైజేషన్ వస్తుంది మీ పార్ట్నర్స్లో. సో సో ఇప్పుడు ఇక్కడ ఏముందంటే, సో తను మీతో మాట్లాడలేక, మిమ్మల్ని కలవలేక, మిమ్మల్ని ఎలా అప్రోచ్ అవ్వాలో తెలియక, మిమ్మల్ని అప్రోచ్ అవ్వలేక, ధైర్యం సరిపోక, ఒక చాలా రిగ్రెట్ ఫీల్ అవ్వడం, డిప్రెషన్, తలకిందుగా సపోజ్ చేస్తున్నారు, చాలా గిల్టీగా స్ట్రెస్ స్ట్రెస్ఫుల్ లైఫ్ లీడ్ చేస్తున్నారు అనమాట. ఒక ఒత్తిడితో కూడిన జీవితాన్ని లీడ్ చేస్తున్నారు. కానీ వీళ్ళకి ఏంటి, ఇప్పుడు మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలని ఉంది, ఇప్పుడు మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలి, ఎలాగైనా సరే మిమ్మల్ని మ్యారేజ్ చేసుకుని లైఫ్ లాంగ్ ట్రావెల్ చేయాలి, నేను మిమ్మల్ని ఇబ్బంది పెట్టినాను అనే విషయం వీళ్ళకి అర్థమవుతుంది. మీ సైలెంట్ బిహేవియర్, మీ కోల్డ్ బిహేవియర్ వీళ్ళకి అర్థమవుతుంది. చాలా స్ట్రెస్ఫుల్ లైఫ్లు బిగిదర చేస్తున్నారు, నిద్ర లేని రాత్రులు గడుపుతున్నారు. నిజంగా చెప్పాలంటే ట్వంటీ ఫోర్ బై సెవెన్ మీ గురించి ఆలోచిస్తున్నారు. మిమ్మల్ని ఎలా అప్రోచ్ కావాలి, మిమ్మల్ని మ్యారేజ్ కమిట్మెంట్ ఇవ్వాలి, మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలి ఎలాగని చెప్పేసి అని ఆలోచిస్తున్నారు వీళ్ళు. ఇక్కడ చూడండి, మెజిషియన్, ఒక మెజిషియన్ లాగా ఆలోచిస్తున్నారు. తన శక్తిని అంతా కూడగట్టుకుని మీ దగ్గరికి రావాలి. ఖచ్చితంగా తన శక్తిని, తన ఎనర్జీస్ని అంతా కూడగట్టుకుని మీ దగ్గరికి రావాలి. మేనిఫెస్ట్ చేస్తున్నారు వీళ్ళు. మీ దగ్గరికి ఎలా రావాలి, ఎలా అప్రోచ్ కావాలని యూనివర్స్ని వేడుకుంటున్నారు, డివైన్ డివైన్ వేడుకుంటున్నారు. తన శక్తిని అంతా కూడగట్టుకొని మీ దగ్గరికి రావాలి, ఏదో మాయ చేయాలి, మిమ్మల్ని కలవాలి, మీతో లైఫ్ లాంగ్ ట్రావెల్ చేయాలి, ఒక న్యూ బిగినింగ్ చేయాలనే ఆలోచనలో ఉన్నారు. చూడండి, he or she is missing you a lot, మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నాను అంటున్నాను. ఇక్కడ ఏంటంటే మీతో రీయూనియన్ కావాలి, మీతో సెలబ్రేట్ చేసుకోవాలి, మిమ్మల్ని కలవాలి, మీతో ఒక హ్యాపీ ఫ్యామిలీ ఏర్పరచుకొని లైఫ్ లాంగ్ ఎంజాయ్ చేయాలి అనుకుంటున్నారు. సో మీరు ఒక డౌన్ టు ఎర్త్ పర్సన్, మీకు ఒక ఈగో లేదు, మీకు ఒక గర్వం లేదు, ఒక ఫ్యామిలీ ఓరియంటెడ్ పర్సన్, ఒక మదర్లీ కేర్, ఒక ఫాదర్లీ కేర్ పర్సన్ మీరు. మీలాంటి వ్యక్తిని అసలు కలవడమే నా అదృష్టము, మీలాంటి వారిని నేను కోల్పోలేను, నేను మీ ప్లేస్ని ఎవరు రీప్లేస్ చేయలేరు, మీరు నాకు కావాలి, మీతో సెలబ్రేట్ చేసుకోవాలి, మిమ్మల్ని కలవాలి, ఒక హ్యాపీ ఫ్యామిలీ లీడ్ చేయాలి, మీతో రీయూనియన్ కావాలంటున్నారు. అది. సో ఇప్పుడు మీరేంటి హై ఎనర్జీలో ఈగోయిస్టిక్గా కూర్చున్నారు మీరు. అది అంటే మీ ఎనర్జీ తనకి ఇచ్చినప్పుడు పట్టించుకోలేదు సరి కదా. ఇప్పుడు ఏంటి, మీరు హై ఎనర్జీలో ఉన్నారు, సైలెంట్ బిహేవియర్లో ఈగోయిస్టిక్గా ఉన్నారు. సో మిమ్మల్ని ఇప్పుడు మిమ్మల్ని ఎలా చేంజ్ చేయాలి, ఎలా ఓవర్కమ్ చేయాలి ఆ పర్సన్ అనేది అర్థం కావట్లేదు. అది అంటే మీకు చేసిన అన్యాయానికి వీళ్ళు గిల్టీ ఫీల్ అవుతున్నారు. అది మరి గిల్టీ ఫీల్ కావాలి, గిల్టీ ఫీల్ అవుతానే కదా. అది మీ పార్ట్నర్ ఇప్పుడు లిటరల్గా బాధపడుతున్నారు. అంటే ఇంకా మీ లైఫ్లో ఇంకెవరినైనా యాక్సెప్ట్ చేశారా, మీరు వేరే పర్సన్ ఎవరినైనా చూజ్ చేసుకున్నారా అనే ఆలోచనలు కూడా మీ పార్ట్నర్స్ ప పడిపోయారనమాట. అది మీరు ఇప్పుడు ఎంపరర్ ఎనర్జీలో ఉన్నారు, హై ఎనర్జీలో ఉన్నారు అనమాట. అది. సో మరి ఏంజిల్ గైడెన్స్ ఏంటి చూద్దాం. Yes, in the near future, near ఫ్యూచర్లో మీకు ఈ రిలేషన్షిప్కి సంబంధించి మంచి రోజులు రాబోతున్నాయి. రొమాన్స్ సూపర్, మీకు రొమాన్స్ రాబోతుందండోయ్. కమ్యూనికేట్ క్లియర్లీ, ఒకవేళ మీ పర్సన్ మీ దగ్గరికి వస్తే క్లియర్గా కమ్యూనికేట్ చేయండి. Yes, no need to worry, మీరు బాధపడాల్సిన అవసరం ఏమీ లేదు, ఓకేనా. సో మీ పార్ట్నర్స్ మీకు ఎట్లాంటి లవ్ మెసేజెస్ పంపుతున్నారో మనం చూద్దాం. సో మీ పార్ట్నర్ మీకు ఎలాంటి లవ్ మెసేజెస్ పంపుతున్నారు?
Yes, regret, చాలా బాధపడుతున్నారు. ఇట్లాంటిది సిచ్యువేషన్ మళ్ళీ రాకూడదు అని చెప్పేసి బాధపడుతున్నారు వీళ్ళు. Yes, disagreement. So ఈ రిలేషన్షిప్ని నేను అర్థం చేసుకుంటున్నాను, సో మీరు కూడా అర్థం చేసుకోవాలని చెప్పేసి వీళ్ళు అంటున్నారు అన్నమాట. డిసగ్రిమెంట్స్. సో కన్వర్సేషన్, సో మీ వాయిస్ వినాలనుకుంటున్నారు, మీ గొంతు వినాలి, మీతో కమ్యూనికేషన్ చేయాలి అంటున్నారు. I want to call you and hear your voice అంటున్నారు. So next inseparable. So మన ఇద్దరం సపరేట్ అయినప్పటికీ కూడా ఖచ్చితంగా మన ఇద్దరి మధ్య ప్రేమ అనేది ఉంటుంది, నా పై మీ పైన నా ప్రేమ ఉంది అని మీ పార్ట్నర్ అంటున్నారు. Our love is always అంటున్నారు మీ partner. Unappreciated. So very good. So forgiveness. So నన్ను క్షమిస్తావా అని ఇప్పుడు అడుగుతున్నారు మీ పార్ట్నర్. ఇది I'm struggling to get over the past. So పాస్ట్లో జరిగిన దాని గురించి చాలా బాధపడుతున్నారు, నన్ను క్షమిస్తావా అని చెప్పేసి ఇప్పుడు వీళ్ళు అడుగుతున్నారు. సో ఇది వచ్చేసి ఈరోజు వీడియో ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సో సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి friends. Thank you friends, all the best.